హైకోర్టును తప్పుదోవ పట్టించిన వారిపై చర్యలు తీసుకోవాలని Rajendra Prasad S C S T B C O C welfare association జిల్లా మాజీ అధ్యక్షులు ఏ కుమార్ డిమాండ్ చేశారు. హైకోర్టును తప్పుదోవ పట్టించిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నా దృష్టికి వచ్చిన సమస్యను పోలీసుల ద్వారా ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్లి వాటి పరిష్కారం కోసం పోరాటాలు చేస్తున్నారని అన్నారు. ఇలాంటి క్రమంలోనే దేవపాల్ అనే వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేశానన్నారు. పోలీసులు వారు చర్యలు తీసుకోకపోవడంతో హైకోర్టును ఆశ్రయించి కోర్టు ద్వారా కేసు రిజిస్ట్రేషన్ కోసం రీట్ చేయడం జరిగిందని అన్నారు. కోర్టుకు తప్పుడు సాక్ష్యాలు చూసి దేవపాల్ను రక్షించాలని కుమార్ తెలిపారు. వెంటనే కోర్టులో వెంటనే తప్పుడు సాక్ష్యాలు చూపిన వారిపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
నా కోసం సామాజిక సామాజిక కార్యక్రమాలలో పాల్గొంటుంటాను. నా కాడికి వచ్చిన ఫిర్యాదుల మేర నేను చట్టం దృష్టికి తీసుకెళ్ళి న్యాయం జరిగేలా చూస్తుంటాను. నేను దేవపాల్ అనే అతని మీద టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఫిర్యాదు చేసినాను. ఆ కంప్లైంట్ని అతను లాయర్ కావడం వల్ల వాళ్ళు పోలీసు వాళ్ళు దాని విషయంలో చర్య తీసుకోలేదు. దాని విషయంలో నేను హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశాను. ఆ రిట్ పిటిషన్ చేసిన దానికి పోలీసు వాళ్ళు రెస్పాండెడ్గా మేము ఎఫ్ఐఆర్ కట్టినాం దేవపాల్ మీద అని చెప్పేసి వేరే ఎఫ్ఐఆర్ కాపీని తీసుకుపోయి దాన్ని కేసుని క్లోజ్ చేయించినారు రిట్ పిటిషన్. అది హైకోర్టు నుంచి మాకు లాయర్ ఫోన్ చేసి ఏంది విషయం అని అడిగితే, సార్ వాళ్ళ మీద కేసు కట్టలేదు ఇట్లా అని చెప్తే, కేసు కట్టినారని చెప్పేసి హైకోర్టులో వాళ్ళు పిటిషన్ వేసినారు, ఎఫ్ఐఆర్ కాపీ వేసినారు అని అంటే, ఆ ఎఫ్ఐఆర్ కాపీ ఏదంటే గతంలో ఇంకో రిట్ పిటిషన్ వేసిన ఎఫ్ఐఆర్ కాపీని తీసుకొని పోయి వాళ్ళు హైకోర్టుని తప్పుదారి పట్టించారు పోలీసు వాళ్ళు. ఆ దేవపాల్ అనే వ్యక్తిని చట్టపరంగా చర్యలు తీసుకోకుండా అతన్ని కాపాడడానికి పోలీసు వాళ్ళు ఎవరైతే ఉన్నారో టూ టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళు అతన్ని కాపాడడానికి హైకోర్టును మిస్బిహేవ్ చేసినారు. ఇదండి విషయం.
మీ డిమాండ్ ఏమి?
ఇప్పుడు ఈ దేవపాల్ అనే అతని మీద చర్య తీసుకోవాలి, హైకోర్టుని తప్పుదారిని పట్టించిన పోలీసు వాళ్ళ మీద చర్య తీసుకోవాలి.
మళ్ళీ హైకోర్టుకు మీరు పంపించేట్టు ఉన్నాయా పిటిషన్ చేసి?
ఆ.